ఎండాకాలంలో మా ఇంటికి బాహుబలి వస్తున్నాడు.
ఏం బాహుబలి అన్న, ఏం చెప్తున్నావు? నాకు అర్థం కావడం లేదు.
అర్థం కాలే కదా, చూపిస్తారా?
ఇప్పుడు సమ్మర్ లో కూల్ ఆఫర్స్ వచ్చాయి, బెస్ట్ ప్రైస్ వస్తాయి మీకు. ఇక్కడ 6,490 రూపాయలు అండి ఈ వాచ్. లోకల్ కంపెనీ కాదు, వైబర్ కంపెనీ వాచ్ అండి. మామూలు వాచ్ అంటే ఎవరైనా లోకల్ బ్రాండ్లు ఇస్తుంటారు. మనం వైబర్ కంపెనీ వాచ్ నేను కూడా యూస్ చేస్తున్నాను. 2 inches with video call watch మీకు ఫ్రీగా వస్తుందండి. బజాజ్ జీరో డౌన్ పేమెంట్, ఒక ఈఎంఐ ఆఫర్ ఫ్రీగా వస్తుంది. ఏమంటే ఇది ఏసీ ఎయిర్ కూలర్ అండి. India's first AC air cooler అండి. మీకు ఇక్కడ ఇది ఫ్యాన్ లాగా యూస్ చేయొచ్చు, మామూలు కూలర్ లాగా కూడా యూస్ చేయొచ్చు. అన్బ్రేకబుల్ అండి. ఇది మీరు ఎంత కొట్టింది డ్యామేజ్ కాదు. ఇందులో కూల్ ప్యాక్స్ కూడా వస్తాయండి. కూల్ ప్యాక్స్ వస్తుంది, స్మార్ట్ డోర్ వస్తుంది, హనీ కామ్ వస్తుంది, స్మార్ట్ మోటార్, సౌండ్లెస్ కంప్రెసర్ అండి.
స్టార్టింగ్ ఎంతన్నా మన దగ్గర కూలర్స్ లో?
3,490 రూపాయలు starting air cooler, mini air cooler. వాటికి కూడా గిఫ్ట్ ఉంటుందండి.
మన వాళ్ళు బాహుబలి కోసం వెయిటింగ్ అన్న, చూపించానా?
ఇన్ని రోజులు బాహుబలి టీవీ చూశారు కదా, ఇప్పుడు బాహుబలి ఎయిర్ కూలర్ అండి. కేవలం 9,990 రూపాయలకే నేను చెప్పిన స్మార్ట్ వాచెస్, డిన్నర్ సెట్స్, ఏ ఆఫర్ కావాలంటే 6,500 రూపాయల వాచ్ తో పాటు ఒక ఈఎంఐ కూడా బజాజ్ దే ఫ్రీగా వస్తుంది. వరకు మీకు ఎనీ కంప్లైంట్ ఉంటే రీప్లేస్మెంట్ ఉంటుంది. మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. 100 లీటర్స్ లో టోటల్ బిగ్ వీల్స్ వస్తాయి బాహుబలి కూలర్ లో. నేను చెప్పిన వాచ్ వస్తుంది, తర్వాత ఫ్లిప్ వస్తుంది, స్లైడింగ్ వస్తుంది, ఆల్ ఫీచర్స్ అండి. ఆల్ ఫీచర్స్ మీకు కేవలం 9,990 రూపాయలకి ఒక ఈఎంఐ కూడా ఫ్రీ వస్తుంది.
వెంటనే అయితే విజిట్ చేయండి. అనంతపురంలో శ్రీగంధం సర్కిల్ లో నుంచి రాజు రోడ్లోకి వస్తేనే ఎగ్జాక్ట్ గా మమతా హోటల్ అయితే ఉంటది. పక్కనే అండి, ఇదే లైన్ లోనే మీకు సాయిరామ్ ఎలక్ట్రానిక్స్ అయితే ఇదండి. ఛానల్ కూడా ఫాలో చేయండి.